హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది నేను వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, పూర్తిగా ఇన్ఫర్మేషన్ చూసి తెలుసుకోండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ఏ నిర్ణయం తీసుకున్నా మీకు వెంట వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను కాబట్టి అది కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే ఆసరా పెన్షన్ తెచ్చుకున్నటువంటి అవ్వాతాత కావచ్చు, అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో ఎప్పుడు పడుతుందంటే చాలామంది మూడు తారీఖు నాలుగు తారీఖు అంటే ఈ నెల పెన్షన్లు ప్రతి నెల కూడా ఇప్పుడు జీతం చేసేవారు ఏమవుతారు, ఈ నెల పని చేస్తే వచ్చే నెల పైసలు ఇచ్చినట్లు, అదేవిధంగా ఆసరా పెన్షన్లు కూడా ఈ నెల పెన్షన్ వచ్చే నెల అంటే మే నెల పెన్షన్లు జూన్లు మనకు మూడు తారీఖు లేదంటే ఒకటి రెండు మూడు ఈలోపు ఆసరా పెన్షన్లు కూడా అప్డేట్ అవుతాయి అన్నమాట. కొన్ని జిల్లాలకు అందరికి ఒకసారి అయితే ఇయ్యరు, ఇవాళ ఒక మూడు జిల్లాలు, రేపు ఒక మూడు జిల్లాలు, తర్వాత ఈ రకంగా అందరు కూడా వేస్తారు. మాకు కొంతమందికి వచ్చిందిగా ఇంకా మాకు కూడా అసలే బ్యాంకులో పైసలు పడలేదు, లేదంటే మాన్యువల్ ఇస్తున్నారు, మాకు డబ్బులు ఎప్పుడు పడతాయి ఏందనేది కంగారు పడకండి. కాకపోతే కాస్త ఓపిక అయితే పట్టండి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మరి ఇవ్వవచ్చు దీనికి సంబంధించి అని అంటే ఆ ప్రభుత్వం తాజాగా ఏదైతే దీంట్లో ప్రధానంగా వచ్చిన సమస్య ఏంటంటే ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. కొన్నిటికి మాత్రమే షరతులు పెట్టి ఇప్పటికే రైతు రుణమాఫీ కావచ్చు, ఏదైతే రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం తీసుకోవడం, ఇంకా జిల్లాల పేరు మార్చడం, నెంబర్ ప్లేట్ ఉన్నది టీజీని టీఎస్గా మార్చడం, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా తీసుకోవాల్సి అయితే ఉంది. దీనికి బడ్జెట్ ఎంత ఉంది, దీనిపైన మొత్తానికి ఆగస్టు లోపు ఏదైతే ఆ కొత్త ఆసరా పెన్షన్లు అయితే మనకు ఇవ్వనున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. చూడాలి మరి అయితే ఎంతవరకు నిజమవుతుందా లేదా అనేది. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ నెల మనం పని చేసినాం, ఈ నెల డబ్బులు వచ్చినాయి అంటే ఈ నెల పైసలు ఖర్చు అవుతాయి, మరి వచ్చే నెల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. అట్లాగే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మనం అందరం కూడా ఒకటి తారీఖు రెండు తారీఖు లేదంటే పది తారీఖు లోపు అందరు కూడా డబ్బులు అయితే పడతాయి. తర్వాత ముచ్చట ఏంటంటే మనకు ఆసరా పెన్షన్ మన వచ్చే నెల పెన్షన్లు ఎప్పుడు ఇస్తారనేది చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు అనమాట. పెన్షన్ ఇస్తారా, కనీసం లేట్ అవుతుందా, ఏ రకంగా అనేది చాలా ఇప్పుడు ధరల సరుకులు కావచ్చు, పెరిగిన రేట్లు, మందులు, ఇంకా అన్ని నిత్యావసర సరుకులు అన్నిటి కూడా కొనుక్కోవాలి, మనం జీవనం గడిపించాలి. కాబట్టి మొత్తానికి ప్రభుత్వం అయితే కనీసం ఎంతో కొంత పెంచితే బాగుంటుంది అంటున్నారు. కానీ చూడాలి ఆ రాష్ట్రాల్లో మరి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రులు మారుతారు, రేసులో కొత్త ముఖ్యమంత్రులు వస్తారనే విధంగా నడుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఎవరు వచ్చినా కూడా మొత్తానికి అయితే ఆసరా పెన్షన్ టేక్ ఓవర్ చేయాలి. ఇప్పుడు ఆరు గ్యారంటీల్లో ప్రధానంగా చేయూత పెన్షన్లు అయితే తీసుకున్నారు కాబట్టి చేయాల్సి అయితే ఉంటుంది. ఆ ప్రభుత్వం మరి దీనిపైన ఏ నిర్ణయం ఏ అప్డేట్ అనేది మనకు ముందు ముందు అయితే చెప్తూ ఉంటారు. ఈ చిన్న తెలియజేస్తాను. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thanks for watching.